హాయ్ ఫ్రెండ్స్, ఇది టమాటా పచ్చడి చేశాను. కొత్తిమీర ఎక్కువ వేసి మనం టమాటా పచ్చిమిర్చి స్పైసీగా కొంచెం వేడి వేడి అన్నంలో ఈ టమాటా పచ్చడి వేసుకుని తింటే ఉంటుంది మజా, మామూలు మజా ఉండదు ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. వచ్చేయండి వీడియోలోకి. Welcome back my YouTube channel Lucky Talks. బాండి ఫస్ట్గా బాండి పెట్టుకున్నా, బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నా. ఒక హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, పావు కిలో ఏమో టమాటా తీసుకున్నాను. ఇందులో కొత్తిమీర ఎక్కువ వేయాలి. కొత్తిమీర పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత కొత్తిమీర వేసేసాను. పావు కిలో టమాటా వేసాను స్పైసీగా. దీంట్లో మనం చింతపండు వేయకుండా చేస్తాం ఫ్రెండ్స్. మనకు కారం కూడా ఉండకూడదు, పిల్లలు కూడా తినాలి కదా. ఇది కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుంది. ఎక్కువ వేసి చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇది దోశల్లోకి, ఇడ్లీలోకి, చపాతీకి కానీ దేనికైనా బాగుంటుంది, అన్నిట్లో బాగుంటుంది. టమా సారీ టమాటా మాకు వేసిన తర్వాత కొంచెం మూత పెట్టేసేయండి. మూత పెట్టిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత మూత తీసేసి జీలకర్ర, పసుపు, ఉప్పు, వెల్లుల్లిపాయలు అన్నీ వేసేసేయండి. వేసేసేసి మళ్ళీ ఒకసారి తిప్పుకోండి. ఉసిరికాయ ముక్కలు వేసాను నేను ఇందులో. ఉసిరికాయ వేసి చేశాను. మీకు ఇట్లా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చింతపండు కన్నా ఇలా ఉసిరికాయ వేస్తే ఇంకా బాగుంటుంది. కొంతమంది గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు తినరు కదా చింతపండు, ఇలా ఉసిరికాయ వేసి చేయండి. ఇప్పుడు ఉసిరికాయ సీజనే కదా, కొంచెం మగ్గిన తర్వాత ఉసిరికాయ కూడా మగ్గిపోతుంది. నేను రెండు కాయలు వేసుకున్నాను. కొంచెం మగ్గిన తర్వాత వాటర్ అన్నీ ఇంకిపోవాలి, మొత్తం ఇంకిపోయే వరకు మనం ఉండాలి. మళ్ళీ తర్వాత ఇంకొక కొంచెం ముందు వేసాం కదా, ఇంకో కొంచెం పావంతు లాస్ట్గా వేయాలి. మొత్తం మగ్గిన తర్వాత ఇది లాస్ట్గా చూడండి, నీరు కూడా మొత్తం ఇంకిపోయింది. ఇలా ఇంకిపోయిన తర్వాత మీకు రోళ్ళు ఉంటే రోల్లో వేయండి, మిక్సీ ఉన్న కచ్చపచ్చగా వేయండి, మెత్తగా పేస్ట్గా వద్దు, ఇలా ఉంటే చాలు. నీళ్ళు మొత్తం ఇంకిపోయిన తర్వాత చూడండి ఇట్లా చూపిస్తున్నాను కదా, ఇలా వేస్తే చాలు. తర్వాత మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్లో మనం కచ్చపచ్చిగా ఇలా వేసుకోవాలి. ఇలా ట్రై చేయండి అన్నంలోకి, కొంచెం వేడి వేడి అన్నంలో ఒక పచ్చడి మీకు కావాల్సినంత వేసుకోండి. ఒక స్పూన్గా రెండు స్పూన్లు అన్నం వదలకుండా లాగించుకుని తింటారు. గిన్నెడు అన్నమైనా తినచ్చు. ముద్ద ముద్దకి కొంచెం నెయ్యి వేసుకొని చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, సబ్ చేసుకోండి. మీ వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. మీ లైక్ ఇవ్వటం వల్ల మన వీడియో యూట్యూబ్ ముందుకు తీసుకొస్తుంది, అంటే ఫార్వర్డ్ చేస్తుంది. మీకు నచ్చింది అనుకుంటున్నాం. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ సరికొత్త వీడియోతో వస్తా. బాయ్.